విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ 61 వార్డ్ మల్కాపురంలో సర్వీసు రోడ్ల ప్రధాన రహదారులపై అస్తవ్యస్తంగా వాహనాలు పార్కింగ్ చేసిన వారిపై విశాఖ పోలీసు కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆదేశాల మేరకు ఏడీసీపీ ట్రాఫిక్ మరియు ఏసీపీ జోన్ 2 ఆధ్వర్యంలో రోడ్లుపై ఆక్రమ పార్కింగ్ దారులపై హుకుం జారీ చేశారు. మరికొన్ని షాపుల్ని స్వయంగా తొలగించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామాల్లోకి వెళ్లాలంటే ప్రధాన మార్గాలుగా వాటిని ఉపయోగించుకోవాలని తప్ప రాంగ్ పార్కింగ్ చేయడం వల్ల ఎమర్జెన్సీ సమయాలలో అంబులెన్సులు కూడా వెళ్లలేని పరిస్థితి ఏర్పడుతుందని ఆయన వాహనదారులకు హెచ్చరించారు.
మొదటి నుంచి ఈ చివరి వరకు మొత్తం ఇది రోడ్డు కదా, రోడ్డు కదా. మీకు ఇల్లులు అవి లోపల ఉన్నాయి, ఇటువైపు ఉన్నాయి. ఒకవేళ ఇల్లు ఇక్కడ ఉన్నా ఇదంతా దగ్గర కాబట్టి ఆ రోడ్డు మీద పార్కింగ్ అందరూ చేసుకుంటున్నారు. ఆ వైట్ లైన్ లోపల కొంతమంది పార్క్ చేసుకుని అప్పుడు పెట్టుకొని దగ్గర షాపులో రండి. ఒకవేళ పార్కింగ్ ఉంటే లోపలికి వెళ్ళి పెట్టుకోండి. ఈ వీధులు అంటే పెడతారని అది కూడా ఇబ్బంది అవుతుంది. మొన్న ఎవరికో అమ్మాయికి బాగోలేదు, ఎవరో ముసలావిడికి బాగోలేదు, అంబులెన్స్ కూడా రాలేని పరిస్థితి అయిపోయిందట. మరి ఎక్కడైంది ఏదో మాకైతే ఐడియా లేదు. అప్పుడు ఎక్కడో మొత్తం మీద తెలుగు వీధో లేకపోతే ఎక్కడైందో మొత్తం మీద అంబులెన్స్ కూడా రాలేకపోయింది. అంబులెన్స్ రాలేకపోయిందంటే ఈ షాపుల ముందు కానీ ఈ వీధుల్లో కానీ బళ్ళు పెట్టేస్తున్నారు. ఓకేనా? ఆ బళ్ళు పెట్టేస్తున్నారు. అది ఈ క్లియర్ ఇవ్వాలా అంబులెన్స్కి కానీ ఏదైనా ఫోర్ వీలర్స్కి కానీ చెప్పినప్పుడు చెప్పాలా. మీ షాప్కి వచ్చాడు అనుకోండి, మీ షాప్ దగ్గరకు వచ్చి ముందు పార్క్ చేసుకుని అప్పుడు మీ దగ్గరకు వస్తున్నారు. అరే బాబు పక్కన పెట్టుకోండి, పక్క వీధిలో పెట్టుకోండి, అప్పుడు రండి అని చెప్పి మీరు అందరికీ చెప్పాలా. అర్థమైందా? అందరికీ చెప్పిన తర్వాత అప్పుడు ఏ వెహికల్ వచ్చినా, ఏ ఫోర్ వీలర్ వచ్చినా, ఏ త్రీ వీలర్ వచ్చినా, ఆటో వచ్చినా ఏ దేనికి అడ్డం లేకుండా ఉంటుంది. అర్థమైందా? అదే
ముఖ్యంగా ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు అనేది ఖాళీ ఉంటుంది. ఈ రోడ్డు అనేది ఇప్పుడు ఏదైతే ఉందో హనుమాన్ టెంపుల్ నుంచి ఆ చిలుకల వీధి రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు మీరు ఖాళీ వస్తే ఎవరికైనా బాగలేకపోయినా అంబులెన్స్ వెళ్ళాలన్నా ఏది వెళ్ళాలన్నా ఈజీ యాక్సెస్ అవుద్ది.
ఇప్పుడు చూడండి, ఆటో పెట్టాడు అలాగా, ఈ ఆటో పెట్టాడు, అది ఎక్కడ పెట్టి ఖాళీ కరెక్ట్గానా
మీరే రాత్రి పెట్టేసి తెల్లవారు వరకు తీయకపోతే ఆ టైం ఇప్పుడు ఏదైనా వెహికల్ వచ్చిందనుకో, ఆ వెహికల్ తీసుకుని వెళ్ళేసరికి చిందుకాలం అయిపోతుంది.
ఎందుకలా అయిపోతుంది, అందరికి ఇబ్బంది అవుతుంది కదా.
కాబట్టి మీ ఏదైతే షాపులు ఉన్నాయో షాపుల ముందు వెహికల్ అవన్నీ పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. అర్థమైంది? ఈ రోడ్డు అయితే మెయిన్గా యాక్సెసిబుల్గా ఉండాలి. అర్థమైంది కదండి? ఇది మేము చెప్తున్నాం. నెక్స్ట్ నుంచి ఇలా రోడ్డు మీద ఉంటే ఫైన్ కూడా వేస్తాం. అదే మేము చెప్పేది. రైట్?
అదే హెచ్చరిక.
ఆపేస్తా సార్.
పడిపోయి పైన పడిపోగలదు.
ఏదో అందులో దూర్చేసాడు ఏకంగా, అందులో దూర్చి వెల్డింగ్ చేసి వదిలిస్తేనే.
సీఎం రాలేదు కదా అసలు, ఆయుధం రావట్లేదు.
గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారి ఆదేశాల మేరకు ADCP traffic and ACP zone 2 traffic గారి పర్యవేక్షణలో ఈరోజు మల్కాపురం ఏరియాలో ప్రధాన రహదారుల్లో మరియు సర్వీస్ రోడ్లలో కూడా ఎవరైతే ఈ రోడ్డు ఆక్యుపై చేసి ఈ యొక్క బైకులు కానీ లేకపోతే ఆటోలు కానీ పెడతారో అటువంటి వాటినన్నింటినీ కూడా అక్కడి నుంచి తొలగించి వాళ్ళు సరైన పార్కింగ్లో పెట్టుకోమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రోడ్ల పైన కానీ సర్వీస్ రోడ్లలో కానీ ఈ విధంగా వాహనాలు పెట్టడం వలన అక్కడి నుంచి నడిచేటటువంటి ప్రజలు కానీ అదేవిధంగా వాహనంపై వెళ్ళేటటువంటి వాళ్ళు కానీ ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఎవరైనా రోగగ్రస్తులు కానీ ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా అటువంటి ప్రదేశాల్లో పెట్టకూడదని హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా ఎవరైతే ఈ వెహికల్ని రాంగ్ పార్కింగ్ చేస్తారో వారిపైన మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారంగా ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఇది నిరంతరం కూడా కొనసాగుతుంది. ఇదే విధంగా ఈ యొక్క ప్రతిరోజు కూడా ఓవర్లోడింగ్ పైన కానీ, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ పైన కానీ, అదేవిధంగా ఈ మిగతా ఎంవీ యాక్ట్లో ఉన్నటువంటి హెడ్ సైన్ పైన కూడా ఈ ఫైన్లు ఇంపోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని అందరూ గమనించి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. Thank you.